హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది 70 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. ఇది కరకట్ట రోడ్లో వచ్చింది. కరకట్ట రోడ్డు పెద్ద పులిపాక ఏరియాలో వచ్చిందండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి 30 లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇది పోర్షన్ టైపు. ఇది సైడ్ వచ్చేసరికి సందండి. ఇది సందు పడమర ఫేస్లో ఉన్న హాల్ కూడా మంచి ఫేసెస్గానే ఉంటుంది. చూడొచ్చు, రేట్ వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చూడండి, మీకు 12-14 సైజుల్లో ఇచ్చారండి. ఇది బెడ్రూము 12-14 సైజుల్లో ఇచ్చారండి బెడ్రూమ్ ఇది. చూడండి, కిచెన్ కూడా మీకు చాలా ఫేసెస్గానే ఉంటుంది. ఇది 70 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అండి. 30 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు. వెనకాల కూడా మనకి చూడండి, మంచి ఫేసెస్గా సందు అయితే కనబడుతుంది. వాష్ ఏరియా ఇవన్నీ, మోటార్ అవన్నీ కూడా ఉన్నాయి. రెడీ టు మూవ్ అండి, ఇది వెళ్ళిపోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం, విజిట్ అయితే చేయించగలం. అలాగే ఇది బ్యాంకు లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి. బ్యాంకు లోన్లో కూడా మనం పెట్టి తీసుకోవచ్చు. చూడండి, ఇది రోడ్డు కూడా, రోడ్డు ఫేస్ కూడా చాలా బాగుంటుంది. రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. రేటు 30 లక్షలు చెప్తున్నారు. Thank you. PVM properties, Vijayawada.